Sanatanam ఇది భారత ధాత్రియే rushipeetham. Sanatanam ఇది భారత ధాత్రియే rushipeetham.
వంద్యం మహాసోమ కళా విలాసం గామాదరేణా కలయన్ అనాదిం మైనం మహ కించన దివ్యమంగీకుర్వన్ విభుర్మే కుశలాని కుర్యాత్. విభుర్మే కుశలాని కుర్యాత్. ఆ విభుడు అంటే ఆ భగవంతుడు మనకి ఎల్లవేళలా శుభములను ఇచ్చుగాక, కుశలముల్ని ప్రసాదించుగాక అని ఇందులో ఉన్నటువంటి ఆకాంక్ష. ఇక వర్ణిస్తున్నది మత్స్యావతారం. మత్స్యావతారం ఏంటంటే మహాసోమ కళా విలాసం గాం ఆదరేణాకలయన్ అన్నారు ఇక్కడ. మహాసోమకళా విలాసం, మహాసోమకళా విలాసం పదం ఇది తెలుసుకోవాలి. మత్స్యావతారం అనగానే అందరికీ సోమకాసురుడు గుర్తొస్తాడు. ఈ సోమకుడు వేదాలను అపహరించి తీసుకెళ్ళిపోయాడు. అలాంటి సోమకాసురుణ్ణి లయం చేసి అంటే నశింపజేసినటువంటి విలాసము కలవాడు సోమక లా విలాసం. ఇక్కడ లా అనే మాటకి లాతి గృహ్ణాతి లయం కరోతి అని కూడా అర్థం చెప్పుకోవచ్చు. అందుకే వేదాపహారకస్య అసురస్య లావి నాశక, ఆ నాశకమనే విలాస అన్నారు. ఇక్కడ క్రీడలా చేశాడు సోమకాసురుణ్ణి సంహరించి గాం ఆదరేణ ఆకలయన్ మంచి భావంతో చూపించారు. ఇక్కడే ఆ శంకరుల యొక్క ప్రతిభకు నమస్కారం చేసుకోవాలండి. కవిత్వం అంటే శంకరుడిదే, మళ్ళీ విద్యారణ్యుల వారు అద్భుతమైన కవిత్వం అని చెప్పుకున్నాం కదా. గాం ఆదరేణ ఆకలయన్, గామ్ అనే మాటకు అనేక అర్థములు ఉన్నాయి. భూమి అని ఒకటి, ఆవు అని ఒకటి, వేదం అని ఒకటి అర్థం. ఇక్కడ మూడు మనం ఇక్కడ తీసుకోవచ్చు. అంటే ఆవు అనేది ఇక్కడ గ్రహించలేకపోయినప్పటికీ ప్రధానంగా భూమిని వేదాన్ని తీసుకోవాలి. సోమకాసురుని సంహరించి ఆ వేదములన్నీ చక్కగా మళ్ళీ సమకూర్చి తీసుకువచ్చి గాం ఆదరేణ అంటే వేదవాక్కుని, ఇక్కడ గామ్ అనే శబ్దానికి వేదవాక్కు అనే అర్థం మనకి శాస్త్రాలు స్పష్టంగా కనబడుతుంది. గాం వేదవాచం ఆదరాత్ ఆకలయన్ ప్రత్యాహారన్నితి అని వ్యాఖ్యానంలో కూడా తెలియజేశారు. ఇక్కడ గో అనే శబ్దమే ఇక్కడ గామ్ అనే మాటలో కూడా కనబడుతున్నది. అంటే వాక్కు అని అర్థం. వాక్కులంటే వేదములే. ఆ వేదవాక్కులన్నీ చక్కగా మళ్ళీ సమకూర్చి సముద్ధరించి తిరిగి బ్రహ్మకి ఇచ్చాడు గనక గాం ఆదరేణ ఆకలయన్ అనాదిం గాం. ఎటువంటి గాం అంటే అనాది అయిన వాక్కును అన్నారు. అనాది వాక్కు అంటే వేదమే. వేదం ఎప్పుడొచ్చిందయ్యా అని వేదానికి కాలాన్ని నిర్ణయిస్తారే, అంతకంటే మూర్ఖత్వం మరొకటి ఉండదు. పరమేశ్వరుడు ఎప్పుడున్నాడు, వేదం అప్పుడున్నది. ఇదొక్కటి తెలుసుకుంటే చాలు. ఎందుకంటే మనిషి ఉన్నప్పుడు ఊపిరి ఉంటుంది, ఊపిరి ఉందంటే మనిషి ఉన్నా అని అర్థం. మనిషి వచ్చిన ఎన్నాళ్ళకు ఊపిరి వచ్చింది వాడు అండు.
అంతే కదా. అలాగే ఎస్య నిశ్వసితం వేదాహ అన్నప్పుడు పరమేశ్వరుడు ఊర్పులే వేదములని వేదమే చెప్తోంది మనకి ఇక్కడ. పరమాత్మ యొక్క ఊర్పులు వేదములు అంటే పరమాత్మ ఎప్పుడున్నాడు, వేదము అప్పుడుంది. పరమాత్మ ఎప్పుడు ఉంటాడు, వేదం ఎప్పుడు ఉంటుంది, అది తెలుసుకోవాల్సినది. వేదం ఎప్పుడు ఉన్నది కనుక దానికి ఆది నిర్ణయించలేం. అనాదిం గాం అనే మాట అద్భుతంగా చెప్పారు. అనాది అయినటువంటి వేదమును ఆదరేణ ఆకలయన్, ఆదరముగా వాటన్నిటినీ తిరిగి తీసుకొచ్చి ఉద్ధరించినటువంటి వాడు. అందుకు సోమకాసురుని సంహరించి వేదవాక్కుని ఉద్ధరించినటువంటి వాడు వేదోద్ధరుడు స్పష్టంగా తెలుస్తున్నది. అయితే మరొక మాట గాం అనే మాటకి భూమి అని కూడా అర్థమున్నది. దీని గురించి మనకి పురాణాల్లో స్పష్టంగా కనబడుతున్నది. అది భాగవతంలో, విష్ణు పురాణంలో, అదేవిధంగా మహాభారతంలో కూడా అనేక చోట్ల కనబడుతున్నది. ఏంటంటే రూపం స జగృహే మాత్స్యం చాక్షుషో దధి సంప్లవే నావ్యారోప్య మహీం మయ్యాం అపాద్వై వైవస్వతం మను అన్నారు. ఇది ఎప్పుడు చేసేటంటే వైస్త మన్వంతరం ప్రారంభంలో నావ్యారోప్య మహీమయ్యా అన్నాడు. భూమిని నావగా చేసుకుని, అప్పుడు మొత్తం జలమయమైపోయింది. అప్పుడు భూమిని నావగా తీసుకుని ఆ మనువుని సప్తర్షుల్ని అందులో ఉంచి తర్వాత రాబోయేటటువంటి కల్పం కోసమని కొన్ని ఓషధుల్ని కొన్ని బీజముల్ని నిక్షిప్తం చేయించి దాన్ని భద్రపరిచాడు. అందుకే సోమకళా విలాసం, మహాసోమకళా విలాసం అంటే మరొక అర్థం చెప్పుకోవాలి. సోమ అనే శబ్దానికి చంద్రుడని ఓషధులని రెండు అర్థములు ఉన్నాయి. అలా తీసుకుంటే సోమకుడైన రాక్షసుని సంహరించడం మాత్రమే కాకుండా సోమహ శబ్దం ఎక్కడెక్కడ వాడాలో మనకి నిఘంటువులు చెప్తున్నాయి. విశ్వప్రకాశక నిఘంటువులో చెప్తున్నది కుబేరే పితృదేవతాయాహ వసుప్రభేదే చ సుధాకరే చ దివ్యౌషధీ శ్యామలత, వీటిలో వాడాలి అన్నారు. ఇక్కడ సోమ శబ్దానికి కుబేరుని అర్థం ఉంది. అలాగే సోమపులని పితృదేవతల విషయంలో కూడా వాడతారు. వసువుల్లో కూడా సోముడు ఒకడు ఉన్నాడు. ఇంకోటి సుధాకరే చంద్రుడి విషయంలో వాడతారు. ఓషధుల విషయాల్లో కూడా సోమ అంటారు. అందుకే ఇక్కడ మహాసోమకళా విలాసం అనే మాటకి గొప్ప గొప్ప ఓషధులన్నింటినీ కూడాను సమీకరించి వాటితో పాటు గాం ఆదరేణ ఆకలయన్ అనాదిం అన్నప్పుడు వేదములను ఉద్ధరించడంతో పాటు భూమిని ఆధారముగా సమకూర్చాడు, అంటే నౌకగా మార్చుకున్నాడు అనేటువంటి విషయం స్పష్టమవుతుంది. ఇది అనేక పురాణాల్లో కనబడుతుంది. అహం త్వాం ఋషిభిస్సాకం మహీనావముదన్వతి వికర్షన్ విచరిష్యామి యావత్ బ్రాహ్మీ నిశా ప్రభో అనే మాట కూడా మనకు పురాణంలో కనబడుతున్నది. మళ్ళీ కల్పం వచ్చే వరకు ఉన్నటువంటి చీకటి ఒక రాత్రి వంటిది. ఆ రాత్రి వేళ ఆ మనువుని, మహర్షుల్ని, ఈ బీజముల్ని కూడాను నావగా వచ్చిన భూమి యందు ఉంచి వాసుకిని తాడుగా తీసుకుని తాను మత్స్యమై మత్స్యం యొక్క కొమ్ముకు దాన్ని కట్టాడు. ఎందుకంటే ఆ పడవ మళ్ళీ అటు ఇటు చెదిరిపోకుండా ఉండడం కోసమని దానికి ఆధారంగా వాసుకుని రజ్జువులు చేసి మత్స్యముగా ఉన్న తన యొక్క శృంగమును దాన్ని కట్టి మొత్తం మళ్ళీ కల్పం ప్రారంభమయ్యే వరకు దానికి సుస్థిరతనిచ్చాడు స్వామి.
అదే ఆదరేణ ఆకలయన్ అనే మాటకు అది అర్థం. ఎంత ఆదరంతో ఈ పని చేశాడు, ఎవరిని అనుగ్రహించాడు అంటే సృష్టిని అనుగ్రహించడమే కాదు, మొత్తం అక్కడ ఉన్న మనువు మహర్షులు వీళ్ళందరినీ అనుగ్రహించాడు. ఆ సమయంలోనే వారికి వివిధమైన జ్ఞానములు బోధించట. దాన్నే మత్స్యపురాణం అని కూడా అంటాం మనం. అతీతే ప్రళయాపాయే ఉత్థితాయస వేదసే హత్వాసురం హయగ్రీవం వేదాన్ ప్రత్యాహారధరిహి అని అసుర సంహారం చేశాడనే విషయాన్ని కూడా మనకి పురాణములు చెప్తున్నాయి. కనుక వంద్యం మహాసోమ కళా విలాసం గాం ఆదరేణ ఆకలయన్ అనాదిం. ఇప్పుడు గాం శబ్దానికి రెండు రకాల అర్థాలు, రెండు మత్స్యావతారానికి సరిపోయే. సోమకళ అనే దానికి దానికి రెండు రకాల అర్థాలు, అది మత్స్యావతారానికి సరిపోయాయి. ఇప్పుడు మైనం మహక్కించన దివ్యమంగీకుర్వన్, అంగీకుర్వన్, అంగీ అంటే శరీరము దాల్చిన వాడిని కూడా అర్థం ఉన్నది. అంగీకరించాడు అంటే శరీరాన్ని స్వీకరించాడు, అంగీకరించాడు స్వీకరించడం. ఎటువంటి శరీరాన్ని స్వీకరించాడు? దివ్యం అంగీకుర్వన్, దివ్యమైన శరీరాన్ని స్వీకరించాడు. ఆ శరీరం ఏంటి? మహహ, తేజస్సుతో ఉన్నది. అయితే ఏ రూపంతో ఉంది? మైనం. మైనం అంటే మీనస్య భావం మైనం, మీన శరీరాన్ని మైనం అంటారు ఇక్కడ. కానీ మైనం మహహ అంటే కాంతిమంతమైనటువంటి మీన శరీరాన్ని, అది దివ్యమైన కాంతిమంతమైన మీన శరీరాన్ని స్వీకరించాడంటే మత్స్యావతారము. మైనం మహహ కించన దివ్యమంగీకుర్వన్, ఈ విధంగా మీన శరీరాన్ని ధరించినటువంటి విభుహు. విభు అంటే భగవంతుడు. ఎందుకు విభు అనే మాట అన్నారంటే అనంత శక్తి వ్యాపకో విష్ణుహు అని అర్థం. అనంత శక్తివంతుడు విభువు. విభు శబ్దానికి వివిధ రూపేణ భవతి, వివిధ రూపాలు స్వీకరించగలిగేవాడు విభు. మరి అవతారములంటేనే అంతే కదా, అది విభు శబ్దం చక్కగా సరిపోయింది. మహాత్ములు ఒక శబ్దం ప్రయోగించిన అంత ఔచిత్యం ఉంటుంది. ఏకశబ్ద సుప్రయుక్త సమ్యజ్ఞాత అని వేదంలో చెప్పినట్లుగా మహాత్ములు ఆ వేదస్థాయిలో రచన చేస్తారు. ఎంత వేద పరిజ్ఞానం లేకపోతే ఈ శ్లోకం వస్తుందండి. కానీ ఈ శ్లోకం అంతా మత్స్యావతార రూపుడైన నారాయణుడు మనకు కుశలములు కలిగించుగాక. ఇప్పుడు విష్ణుపరంగా అర్థం చెప్పుకున్నాం, దాన్ని అలాగే ఒక్కసారి చదువుకుని మళ్ళీ ఇందులో శివుడు ఎక్కడున్నాడో చూద్దాం. వంద్యం మహాసోమ కళా విలాసం గాం ఆదరేణా కలయన్ అనాదిం మైనం మహక్కించన దివ్యమంగీకుర్వన్ విభుర్మే కుశలాని కుర్యాత్. ఇది మత్స్యావతారుడైనటువంటి నారాయణుడికి నమస్కారం. ఇందులో ఇప్పుడు హరతత్వం చూద్దాం. హరస్వరూపం ఎలా కనబడుతుంది? వంద్యం అనే మాట ఇద్దరికి సరిపోతుంది, అందరి చేత వందనీయులు వంద్యం. మహాసోమకళా విలాసం స్పష్టంగా తెలుస్తుంది. సోమకళ అంటే చంద్రకళ, గొప్ప చంద్రకళని విలాసముగా ధరించినటువంటి వాడు అంటే చంద్రశేఖరుడు. గాం ఆదరేణ ఆకలయన్ అంటే గాం గాం శబ్దాన్ని రెండు అర్థాలు చెప్పుకున్నాం. ఒకటి భూమి పరంగా అర్థం, వేదం పరంగా. భూమి పరంగా కూడా ఒక అర్థం చెప్పుకోవచ్చు. శివుని పరంగా చెప్పినప్పుడు కూడా భూమి అన్వయింపబడుతుంది. ఎందుకంటే ఆయన త్రిపురాసుర సంహారం చేసినప్పుడు భూమిని రథంగా చేసుకున్నాడు. అలాగే భూమిని చక్కగా రథముగా ఆదరంగా ఆకలయన్ సమకూర్చుకున్నాడు గనక గాం ఆదరేణ ఆకలయన్ సరిపోయింది. ఇంకొక అర్థంలో వేదం పరంగా చెప్తే వేదములన్నీ శివస్వరూపాలుగా చెప్పబడుతున్నాయి కదా. వేద శివ శివో వేద, వేదం బ్రహ్మమును తెలియజేస్తుంది. బ్రహ్మమే వేద ప్రవర్తకుడు కనుక విష్ణుపరంగా శివపరంగా కూడా వేదములంటే చక్కగా ఉద్ధరించినవాడు. ఈ మాటకు శివపరంగా చెప్పచ్చు. ఎందుకంటే ఒకప్పుడు హయగ్రీవుడైన అసురుణ్ణి హయగ్రీవ రూపంతో సంహరించి వేదాలు ఉద్ధరించాడు విష్ణువు. మరొక సమయంలో సోమకాసురుని సంహరించి మత్స్యావతారంతో వేదాలను ఉద్ధరించాడు. ఈ రెండు భిన్న సందర్భాలు జరిగాయి. అలాగే మరొకసారి బ్రహ్మదేవుడికి పరమేశ్వరుడే వేదములు ఇచ్చినట్లుగా మనకి శ్వేతాశ్వత ఉపనిషత్తులో మంత్రం ఉంది. యో బ్రహ్మాణం విదధాతి పూర్వం యో హి వేదాః ప్రహిణో హి తస్మై తగుం హి దేవమాత్మబుద్ధి ప్రకాశం ముముక్షుర్వై శరణమహం ప్రపద్యే అంటూ దక్షిణామూర్తి రూపంతో ప్రథమతః వేదములు ఆయన బ్రహ్మదేవుడికి ఇచ్చాడు అని చెప్తున్నారు. అయితే అది సత్యమా ఇది సత్యమా అంటే రెండూ సత్యములే. అందుకే మన ఆది గురువు అన్నప్పుడు నారాయణ సమారంభ సదాశివ సమారంభం రెండు అనడానికి మనకు అభ్యంతరం ఏమీ లేదు. బ్రహ్మకు వేదములు ఇచ్చినటువంటి వాడు, అది శ్వేతాశ్వత ఉపనిషత్తులో మంత్రం కనుక మనం స్వీకరిస్తున్నాం. అయితే అది శివుడేని ఎలా చెప్తారు అంటే ఆ మంత్రముల యందే రుద్రయత్తే దక్షిణం ముఖం తేన మాం పాహి నిత్యం యయిమాన్ లోకాన్ ఈశత ఈశనీవిహి ఏకో రుద్రహ అద్వితీయాయతస్థే అంటూ రుద్ర సంబంధమైన మంత్రములు చెప్తూ బ్రహ్మకు వేదములు ఇచ్చాడు అని చెప్పినప్పుడు అలా బ్రహ్మముకు వేదములు ఇచ్చిన స్వరూపం రుద్రయత్తే దక్షిణం ముఖం తేన మాం పాహి అంటే దక్షిణామూర్తి స్వరూపంగా మనం తీసుకోవాలి. ఆ విధంగా గాం ఆదరేణ అంటే వేదములను ఆదరముగా ఇచ్చినటువంటి వాడు. ఇంకోటి చెప్పుకున్న భూమి రథం చేసుకున్నాడు. మూడవది తీసుకోవాలి. అందుకే మూడు అర్థాలు ఇందాక అన్నామే, ఆ మూడు అర్థాల్లో గాం అంటే గోజాతి. గోవు అన్నప్పుడు వృషభము ధేనువు కూడా గోవే అవుతుంది. అందుకే వృషభాన్ని చక్కగా స్వీకరించి వెడుతున్న వృషభ వాహనారూఢుడు గనక గామాదరేణ ఆకలయన్ అనాదిం, అనాది అయిన విష్ణువుని లేదా అనాది అయిన శివుని నమస్కరిస్తున్నాను. తర్వాత మైనం మహక్కించిన దివ్యం అంగీకుర్వన్, అంగీకుర్వన్ అంటే స్వీకరించుట. ఎటువంటి స్వీకరించండి? దివ్యమైనది మహా తేజస్వరూపమైన మైనం. మైనం అంటే మేనాదేవి యొక్క కుమార్తె మైనం అని అర్థం ఇక్కడ. అంటే మేనాకు సంబంధించిన పార్వతీదేవిని స్వీకరించాడు అని అర్థం చూపించారు. ఇలా శివపరంగా అర్థం చక్కగా ఉన్నది. అలాంటి శివుడు మనకు కుశలాలు నిచ్చుగాక అంటూ అటు విష్ణుపరంగా ఇటు శివపరంగా గంభీరార్థములు తెలియజేస్తున్నాయి. మరొక్కసారి శ్లోకం చదువుకుందాం. వంద్యం మహాసోమ కళా విలాసం గామాదరేణాకలయన్ అనాదిం మైనం మహ కించన దివ్యమంగీకుర్వన్ విభుర్మే కుశలాని కుర్యాత్.
మేనాదేవి నుంచి ఉద్భవించిన మహాదివ్యం మహా తేజస్వరూపిణి దివ్యమైన పార్వతీదేవిని స్వీకరించినటువంటి పరమేశ్వరుడు మన కుశలములిచ్చుగాక అని నమస్కారం చేసుకుని.